ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదివిపట్టణ నడువోడున బాబాసాహ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర ఏదైతే యావత్ మానవాళి ఖండించాల్సినటువంటి విషయం ఏదైతే ఉందో ఉగ్రవాదం పెనుభూతం యావత్ ప్రపంచాన్ని కబలిస్తున్నటువంటి ఉగ్రవాదం ఈ ఉగ్రవాదంతో దశాబ్దాలుగా కొన్ని సంవత్సరాలుగా మన స్వాతంత్రం వచ్చినటువంటి నేటి వరకు ఈ ప్రపంచంలో ఎవరన్నా పో పోరాడుతున్నారంటే అది మొట్టమొదటి దేశం భారతదేశమే ఉగ్రవాదం అనేది పెంచి పోహించి మనతోటి దేశంలో భాగమైనటువంటి పాకిస్తాను ఏర్పాటైన తర్వాత మరి అక్కడున్నటువంటి చాందస్తవాదులు అక్కడున్నటువంటి మతోన్మాదులు కొంతమంది అంతా ఒక యూనిట్గా ఏర్పడి భారతదేశం మీద అత్యుశాంతి పూచర్యలో భాగంగా భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం అనేటువంటిది అంతర్భాగం ఆ దేశ ఎవరైతే రాజు ఉన్నారో ఆనాడు కాలంలో ఆ రాజు పాకిస్తాన్లో విలీనం అవుతావా భారతదేశంలో విలీనం అవుతారా అని ప్రజాభిప్రాయం ఏర్పాటు చేస్తే ఆ రోజు ప్రజాభిప్రాయం మేరకే భారతదేశంలో జమ్మూ కాశ్మీరు విలీనం చేశారు బలత్కారంగా ఏడ చేసుకోలేదు సైనిక పరంగా ఏడ చేసుకోలేదు వాళ్ళకంటూ కొన్ని కట్టుబాట్లు కొన్ని ప్రత్యేకమైనటువంటి కొన్ని రాజ్యాంగ పరంగా కొన్ని హక్కులు కల్పించి ఆ యొక్క ఏదైతే అప్పుడున్నటువంటి జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో అంతర్లీనంగా భాగస్వామ్యం చేసుకున్నారు కానీ ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని ఆ యొక్క పాకిస్తాన్ పౌరులు కల్పించినటువంటి మహోన్నతమైనటువంటి ఘనత నాగరికత భారతదేశానికి ఉంది మరి అటువంటి ఈ యొక్క జమ్మూ కాశ్మీర్లో నిన్న జరిగినటువంటి ఉగ్రవాది దాడి ఏదైతే ఉందో అమాయకులైనటువంటి పౌరులు అమాయకులైనటువంటి భార్యాభర్తలు అనిమనిపోతే అక్కడ అత్యంత కిరాతకంగా ఎవరు నువ్వు ఏం పేరు నీ పేరు అని పదే పదే అడుగుతూ అంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల మధ్య ముస్లింస్ మధ్య క్రిస్టియన్స్ మధ్య చిచ్చు రేపాలనేటువంటి దురుద్దేశంతో ఆలోచనతోనే ఆ యొక్క పాకిస్తాన్ చేసినటువంటి కుటీల కుట్ర కుతంత్రం ఏదైతే ఉందో ఈరోజు భారత ప్రజలంతా గ్రహిస్తున్నారు దానికి ఉదాహరణే పాకిస్తాన్ ఎవరైతే తీవ్రవాదులు ఉన్నారో ఆలుస్తుంటే ముస్లిం సోదరులు అడ్డుకొని ఎదుర్కొన్నటువంటి సంఘటన ఈ యొక్క అంటే భిన్నత్వంలో ఏకత్వం ఈ ప్రపంచంలో ఏదన్నా దేశం ఉందంటే భారతదేశం ఒకటి ఇక్కడ అంతా సమానత్వమే అందరికీ సమపాలనలు హక్కు కలిగినటువంటి మహత్తరమైనటువంటి భారతదేశం మరి ఇటువంటి దేశంలో ఈ యొక్క ముష్కరులు ఈ యొక్క దౌర్జన్యం అంటే ఎంత కిరాత్కగా దొంగచాటుగా అత్యంత నాగరికత ప్రపంచంలో ఎవరు కూడా ఈ యొక్క సంఘటనని ఒప్పుకోరు హీనంగా కుక్కల కంటే పందుల కంటే కంటే విలువ లేనటువంటి వ్యక్తులని ఈ రోజు పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ భారతదేశంలో ఇంత కట్టంతో ఊకుటి వేళతో ఏదైతే టెలివిజన్ని అంతమందించాలి అంతమందించాలి అని అందరూ చెప్తున్నారంటే ఇదంతా భారతదేశం గొప్ప ఈ రోజుకి భారతదేశము ప్రభుత్వము ఆలోచిస్తుంది ఒక అడుగు వెనుక వేశాం దేనికంటే మాకి అహింస మార్గం కాదు శాంతియుత మార్గంలోనే ఏదన్నా సాధించుకోవాలనేటువంటి పెద్దలు చెప్పినటువంటి ఆలోచన విధానంతో ఈరోజు భారతదేశం భారత్ అనుకుంటే ఐదు నిమిషాలు పాకిస్తాన్ని పాకిస్తాన్ని లేకుండా చేయడము పెద్ద ఇది కాదు కానీ ఈరోజు వాళ్ళని కూడా ఆలోచిస్తున్నాం అంటే పాకిస్తాన్ పౌరులు అందరూ కూడా ఇలాంటి కఠినాత్మలు ఉండరు కదా మానవత్వంతో ఆలోచించాలి కదా అనేటువంటి ఆలోచన భారతదేశం ప్రతి ఒక్క పౌరుడికి ఉంటారు మరి ఈ సంఘటనని మొత్తం అందరూ కూడా ఖండిస్తూ ఏదైతే తీవ్రవాదుల్ని ఈరోజు ఇద్దరిని మట్టు పెడుతున్నారు ఇద్దరిని రౌండప్ చేశారు అందరు తీవ్రవాదుల్ని కాల్చి చంపాల్సినటువంటి ఒక్కటి వేలతో ఉగ్రవాదాన్ని లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత మన మీద అంటే భారతదేశ ప్రభుత్వం మీద ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఏదైనా భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యక్రమాలకి మా యొక్క ఏదైతే మా మిత్రుడు వేణు ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ చిన్న నిరసన కార్యక్రమం అంటే ఈరోజు సంతాపం తిరిగి దీన్ని ఖండిస్తూ మరొక్కసారి దేశ ప్రజలకందరూ కూడా మా వంతు ఖచ్చితంగా దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు కూడా పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా మన భారతదేశాన్ని మనం కాపాడుకోవాలని ఎవరైతే మృతి చెందినటువంటి వారి కుటుంబాలకు తెగాడ సానుభూతి తెలియజేసుకుంటూ వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని మరొకసారి ఆ భగవంతుని వేడుకుంటూ నిలదోసుకుంటున్నాం జై భీమ్ జై భారత్ దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా ఒట్టి మాటలు గట్టి పెట్టోయి గట్టి మేలు పోరాడితే ఏముంది పోయేది బానిస సంఖ్యలు తప్ప ఈరోజు చూస్తున్నాం దేశం దేశ పరిస్థితి మన దేశం అన్ని కులాలతో అన్ని మతాలతో హాయిగా ఉంది అందరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగంతో హాయిగా ఎవరెవరి జీవితాలు వాళ్ళు ఆనందంగా గడుపుతూ వారి యొక్క పోషణ వాళ్ళు చేసుకుంటూ అందంగా ఆనందమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు ఇటువంటి తరుణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగానికి లోబడి కొన్ని దుష్ట శక్తులు ఏనాడైతే పాకిస్తాన్ భారతదేశం నుంచి విడిపోయిందో విడిపోయిన తర్వాత జరిగినటువంటి పరిమాణాలు మనందరికీ తెలిసినటువంటివే అరే మీరు ఎంతమంది ఉన్నారు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఒక్కసారి ఉప్పితే ఆ ఉమ్ములో కొట్టుకొని పోయే మూర్ఖులు మీరు దళితులు వేరు నీచ నికృష్టులు వేరు ఇక్కడ భారతదేశంలోకి మీరు ముష్కరుల్లో దూసుకొచ్చి ఇక్కడ ఉన్న భారతీయుల మధ్య గొడవలు పెట్టడానికి కుల మతాల లింకులు పెడితే వాళ్లకు వాళ్ళు కొట్టుకొని చేస్తారు అనే విధంగా మీ యొక్క ప్రణాళికలో భాగంగా మొన్న పహల్గామ్ లో జరిగినటువంటి అత్యంత కిరాతకమైన చర్య మీరు చేసినటువంటిది ఆడంగులు అంటే ఆడంగులు అనకూడదు కొచ్చాలు చేసే పనిని మీరు చేయడం జరిగింది వాస్తవానికి కాశ్మీర్ కాశ్మీర్ యొక్క అందాలు దర్శించుకోవడానికి ఎంతో మంది దేశ విదేశాల నుంచి వస్తుంటారు అక్కడ ప్రజలను సైతం మీరు చేసే కార్యక్రమాలలో వాళ్ళను కూడా టెర్రరిస్టాన్ని ముద్ర వేస్తున్నారు మీకు కడుపుకు అన్నం తింటారా లేకపోతే పియ్య తింటారా పోరాడి పాకిస్తాన్ నీ చుట్టూ పీకేస్తాం జాగ్రత్త ఏమనుకున్నారు మీరు భారతదేశ పౌరులంటే దేశం కోసం ప్రతి ఒక్కరు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు మీరంటే ఒక ప్రేమ భక్తి ఇన్నాళ్ళు ఉన్నది ఇప్పుడు ఎట్టి పరిస్థితిలో కూడా మీ మీద కనికరం దయా జాలి లేకుండా ఒక్కొక్క పౌరుడు చిన్న పిల్లవాడు సైతం కరణంలో దహించుటకు మీకోసం వేచి చూస్తున్నాడు ఖచ్చితంగా భారతదేశంలో ఇక్కడ పిలవడం నేను రావడం జరిగింది వాస్తవానికి డాక్టర్ బాబా భారతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్ సేవా సమితి తరఫున ఈ కార్యక్రమం అనంతపురం నదిలో చేయడం జరిగింది ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాం విధంగా హరిప్రసాద్ అయితే పేరు పేరున అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలతో పాకిస్తాన్ కు మరొక్కసారి హెచ్చరిస్తున్నాను రే పాకిస్తాన్ మీ క్యాంపోన్ మతాల గురించి మాట్లాడి ఇక్కడ చిచ్చు పెట్టావా అన్నదమ్ముల్లా ఉన్నటువంటి హిందూ ముస్లింల

దాడి చేయడం కాల్చివేయడం జరిగింది ఈ ఏమైనా సంఘటన మన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి మన యొక్క విశాలమైన ఈ భారతదేశంలో హిందూ ముస్లింస్ ఒక అన్నదమ్ముల్లాగా చాలా అన్యోన్యంగా ఉన్నారు ఇలాంటి మన భారతదేశంలో ఉన్నటువంటి హిందూ ముస్లింల మధ్య ఈ పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఒక ప్రణాళికబద్ధంగా ప్రణాళిక ప్రణాళిక ఉయ్యలో భాగంగానే ఈ యొక్క దాడిని చేయడం జరిగింది ఈ యొక్క భారతదేశం నుండి విభజన అయిన తర్వాత నుండి ఈ పాకిస్తాన్ చేస్తున్నటువంటి దుఃఖ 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 ఈ యొక్క అమా అమానుకత యొక్క ఈ యొక్క కార్యక్రమాలు కావచ్చు ఈ యొక్క దాడులు కావచ్చు భారతదేశం అనుకుంటే భారతదేశ సైన్యం అనుకుంటే ఒక్క క్షణంలో కూడా ఒక ఐదు నిమిషాలు ఓపిక పడితే ఈ యొక్క పాకిస్తాన్ కబరస్థానం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క ఏమైన దాడిని ఖండిస్తూ వారి యొక్క పవిత్రమైన ఆత్మ ఆత్మలకు శాంతి కలగాలని భవన్ కోరుకుంటూ జై హింద్ జై భారత్ సత్యసాయి జిల్లా కదిరి మండలంలో అంబేద్కర్ సేవా సంస్థ తరఫు నుంచి మా మా కమిటీ ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాము ఇక్కడ ఏమంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర మన ఆంధ్ర వాళ్ళప్పు మీకు ఏం చేసినాం ఎందువల్ల మాపైన మీరు ఇట్లా కత్తిపట్టినారు నాకైతే అర్థం కావడం లేదు మేము మీ పైకి రావాలనుకుంటే అది కొద్దిసేపు కానీ పట్టదు మేము వచ్చి మిమ్మల్ని ఏమైనా చేయగలం మా గురించి మీరు ఒక గురించి తెలుసుకోండి అంత అన్యాయంగా ఎందుకు చంపినారు మేము ఏం అన్యాయం చేసినాం మీకు ఇంకా మాకే మాకే మీరు అన్యాయం చేసినారు ఈ విధంగా మీరు మాకు అన్యాయం చేయడం చాలా తప్పు అందరూ తెలుసుకొని మాకు న్యాయం చేయాలా చనిపోయిన వాళ్ళకు కూడా న్యాయం చేయాలా వాళ్ళ ఆత్మల్ని కూడా ప్రశాంతత కలగాలంటే మనం అందరము ఇంకా ఇక్కడికి వచ్చిన మహిళలు కాదు ఇంకా అందరూ ముందుకొచ్చి ఉగ్రవాదులు సంప చంపడం జరిగింది ఇక్కడికి వచ్చి ఇంకా మహిళలు ముందుకొచ్చి ఈ అన్యాయాన్ని అరకట్టాలని అందరూ అలాగా గట్టిగా నిలబడి ముందుకు వచ్చి మా అంబేద్కర్ సేవా సంబంధం నుంచి ఇంకా మాకు పవర్ ఇవ్వాలని ఇంకా పల్లెం ఇవ్వాలని ఇంకా ఆడవాళ్ళు మగవాళ్ళు మాకు సపోర్ట్ చేయాలని పెద్దలందరికీ నా ధన్యవాదాలు ఒకే ఒకటి పాకిస్తాన్ వాళ్ళు చేతికి కారణం ఘోరాది ఘోరంగా ఆడవాళ్ళు ప్రాధాన్యపడుతున్న ప్రాణాలు విసిపెట్టకుండా తీసిన కిరాతకమైన మన పౌరులని పౌరుల్ని తీసిన ప్రాణ త్యాగాలకి ఏమే ఉద్యోగాలను ఖండిస్తూ వాళ్ళకి శిక్ష పడేటట్టు అయ్యా ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి ఇలాంటి వాళ్ళకి ఇంకా భారతదేశ ప్రభుత్వ ఇలాంటి రోజు బాగుందని మనం చేసుకుంటున్నాము మీరు తీవ్రంగా ఖండించాలని ఏమి కోరుకుంటున్నాము మనస్ఫూర్తిగా అక్కడ బలైన వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏమి ప్రత్యేకంగా మనశ్శాంతి కల్పిస్తు కల్పించుకోవాలని మరి మరీ కోరుకుంటున్నాము కదిరి తాలూకాలో జరుగుతున్న అంబేద్కర్ కార్యక్రమం నందు ఏమి కాశ్మీర్లోని ఉగ్రావాద పలికి దారుణంగా ఫలి భారత పౌరులకి ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే అయ్యా మీకు మేము చూడడానికి వచ్చినప్పుడు